Sharmila garu, good afternoon madam. Right Sharmila garu, good afternoon.
Good afternoon. మీరు can you hear me?
Fine madam, fine madam. Sharmila garu, అసలు అంటే చికెన్ తినొచ్చా తినకూడదా?
చెప్పండి సార్.
ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉన్న ఇష్యూ ఇదే. ఎందుకంటే ఎక్కువ మంది చికెన్ అనేసరికి లొట్టలేసుకుని తింటారు. పిల్లలకు కూడా చికెన్ అంటే చికెన్ లెగ్ పీస్ అంటే ఇష్టం. ఒక ఆదివారం వచ్చిందంటే, ఒక మంగళవారం వచ్చిందంటే, ఒక ఫ్రైడే వచ్చిందంటే మోస్ట్ ఆఫ్ దెమ్ చికెన్ ఇష్టపడతారు. కానీ ఇప్పుడు ఒకవైపు బర్డ్ ఫ్లూ భయం ఒకవైపు, మరోవైపు మేళాలు పెడితే మాత్రం ప్రజలందరూ చికెన్ ప్రియులందరూ బాగానే తింటున్నారు చికెన్.
చికెన్, యా,
అంటే మీరేం చెప్తారు, ఇప్పుడున్న బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ నేపథ్యంలో చికెన్ తినొచ్చా తినకూడదా, లేదంటే జాగ్రత్త పడాలా?
మీరు ఒక మాట అన్నారు లొట్టలేసుకుంటూ తింటారు అని, వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను.
Okay
So on a lighter note I said that.
okay okay madam.
So ఇప్పుడు ఏంటంటే మనకి ఎగ్స్, మిల్క్ అండ్ చికెన్ ఈ మూడు. మిల్క్ అని కూడా ఎందుకు అంటున్నానంటే ఈ ఇయర్ స్పెసిఫిక్ గా just before Donald Trump World Health Organization లో పుల్ అవుట్ అవ్వక మునుపు రిపోర్టెడ్ ఏంటంటే కొత్తగా ఫస్ట్ టైం క్యాటిల్లో కూడా బర్డ్ ఫ్లూ మ్యూటేట్ అయ్యి ఇన్వేట్ చేసి కపుల్ ఆఫ్ హర్డ్స్ చనిపోవటం జరిగింది.
ఓకే
దాని ఫాలో అప్ మెసేజెస్ మనకు తెలియదు. బట్ ఈ సీజన్ లో మిల్క్, అన్పాస్చరైజ్డ్ మిల్క్ కూడా is dangerous. మామూలుగానే కాదు, ఇది ఫ్లూ మూలాని కాదు, మామూలుగా కూడా బ్రుసెల్లా రావచ్చు, చాలా జబ్బులు రావచ్చు. సో ప్రాపర్ గా pasteurized or well boiled milk, same thing applies to chicken and eggs.
okay.
రాగా తినకూడదు, ఎగ్స్ రా అస్సలు తినకూడదు, semi boiled, raw, improperly cooked ఇవేమీ చెయ్యకూడదు. ప్రాపర్ బాయిలింగ్, ఆల్మోస్ట్ చికెన్ కానీ ఏదైనా కానీ మనం టెంపరేచర్స్ గురించి చెప్పుకోవాలంటే 165 డిగ్రీ ఫారెన్ హీట్ లో కుక్ అయినా, అంటే మన ఇండియన్ కుకింగ్ యూజువల్లీ చాలా ట్రెడిషనల్ ఇండియన్ కుకింగ్ is ఎక్కువ టెంపరేచర్స్ లోనే కుక్ చేసుకుంటాం. కొత్తగా మనం అడాప్ట్ చేసుకున్న మెథడ్స్ కొన్ని ఉన్నాయి, ఎయిర్ ఫ్రైయర్ కానీ లేకపోతే గ్రిల్లింగ్ కానీ, ఇట్లాంటి సెమీ కుక్డ్ విధానంలో చికెన్ తినకూడదు. Semi cooked or semi boiled eggs తినకూడదు. కానీ ప్రాపర్లీ కుక్డ్ ఎగ్స్ కానీ చికెన్ కానీ is safe, number one. Number two, live markets లోకి, అంటే లైవ్ యానిమల్స్ అమ్మే markets and also freshly killed animals ఉన్న మార్కెట్స్ కానీ, పౌల్ట్రీ ఫార్మ్స్ కానీ, ఇన్ఫాక్ట్ కొన్నిసార్లు జూ విజిట్స్ కూడా, all these should be banned. ఇట్లాంటివి చేయకూడదు. మనకి 2024లో కపుల్ ఆఫ్ ఇయర్స్ తర్వాత ఒక 4 ఇయర్ ఓల్డ్ లో రిపోర్ట్ చేశారు avian influenza. Luckily he survive West బెంగాల్లో. ఆ చైల్డ్ అండ్ ఇంకొక కేసు కూడా రిపోర్ట్ చేశారు. Both of them are children of families who own poultry.
అంటే వాళ్ళు కంప్లీట్ గా వెళ్ళటం. అండ్ ఇప్పుడు ఇంకొకటి, విలేజెస్ లో కూడా ఫామ్ విజిట్స్, పౌల్ట్రీ విజిట్స్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చెయ్యకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇది ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్. ఆ బర్డ్స్ ఎక్స్క్రీట్ చేసే మలమూత్రంలో ఈ వైరస్లు ఉంటాయి. అండ్ అవి ఇన్హలేషన్ మూలాన, అంటే మనం వాటిలోంచి వచ్చే చిన్న ఆ మెటీరియల్ ఏదైతే మన గాల్లో కలుస్తుందో, వాటర్ లో కలుస్తుందో, ఇంజెషన్ కానీ తిన్నా లేదా ఇన్హేల్ చేసినప్పుడు వచ్చేది, అంటే ఆ పౌల్ట్రీ ఫార్మ్స్ లో ఆ ఎయిర్ లో కూడా ఉంటుంది కదా, సో వాటిల్లో నుంచి ట్రాన్స్మిషన్ చాలా risky, particularly inhaled form.
అవును.
And avian influenza కనుక హ్యూమన్స్ ని ఇన్ఫెక్ట్ చేస్తే, రెండు స్ట్రెయిన్స్ ఉన్నాయి మెయిన్ గా, దాంట్లో వేరే క్లేడ్స్ కూడా వస్తున్నాయి, కానీ ఇవి ఇన్ఫెక్షన్ అంటూ వస్తే మాత్రం 50% మోర్టాలిటీ ఉంది.
మేడం.
అంటే సగం మంది చనిపోయే అవకాశం ఉంటుంది. వచ్చిన 100 మందికి వస్తే 50 మందికి. So
okay.
highly pathogenic avian influenza H5N1. So H9 the lower pathogenicity, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మ్యూటేటింగ్ కి ఛాన్స్ ఉంది కాబట్టి ఎనీవేస్ అది వచ్చాక ఏమవుతుంది అని మాట్లాడుకునే కంటే హ్యూమన్ ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుందో చెప్పాను. సో చికెన్ తినకుండా, ఎగ్స్ తినకుండా ఉండి అవి I mean infect అయిన బర్డ్స్ దగ్గర తిరిగినా, లేకపోతే ఇట్లా ఇన్ఫెక్టెడ్ వాటర్ బాడీస్, అంటే ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ చుట్టూతా ఉండే వాటర్ లో కూడా వాటి ఫీసెస్ ఉండొచ్చు కాబట్టి వాటిని హ్యాండిల్ చేసిన, నేను చికెన్ ఎగ్ తినకపోయినా ఈ పనులు చేస్తే డెఫినెట్ గా you are at risk.
Okay.
And అలా చెయ్యకుండా chicken egg well boiled, well cooked గా చేస్తే you are not at risk. So భయం పడక్కర్లేదు, ఆందోళన పడక్కర్లేదు, బట్ అప్రమత్తతగా ఉండాల్సిందే.
ఓకే.
ఈసారి last outbreak was more in West Bengal, Maharashtra, Chhattisgarh అట్లా. ఈసారి సౌత్ స్టేట్స్ లో ఎక్కువగా ఉంది, Andhra Pradesh. And I do not know, you have to correct me if I'm wrong, but మన దగ్గర కూడా తెలంగాణలో కూడా I think it was reported that about 1000 poultry died in somewhere. ఇవి కనుక్కునేది ఎలా అంటే, ఒకే ప్లేస్ లో సడన్ గా డెత్ ఆఫ్ చికెన్ జరుగుతూ ఉంటే, death of any of the birds జరుగుతూ ఉంటే, then alert అయ్యి వాటి శాంపిల్స్ పంపించి.
మేడం మేడం మన దగ్గర ఒక్కసారి మేడం, మన దగ్గర ఇంతవరకు తెలంగాణలో ఐడెంటిఫై జరగలే.
Yeah,
రెండోది, ఎక్కడైతే mortality ఉందో ఆ Mortality ఉన్న కాడ మన డాగ్ వెటర్నరీ పోయి టెస్ట్ చేసినది, అది
I I'm the right person.
కొక్కెర.
బర్డ్ ఫ్లూ కాదు, రాణికేత్ డిసీజ్ తో చనిపోయినాయి అని రిపోర్ట్ ఉన్నారు.
Okay.
Very good, very good. I'm happy to hear that.
అది మన దగ్గర జరగదు.
So నేను I'm
తెలంగాణలో ఎక్కడ కూడా
రైట్ right
not the right
mortality ఉన్న
Pradeep గారు, అవునవును
person to talk about,
కాడ కూడా మన scientist
అవును.
I'm not the right person to talk about epidemiology.
గిట్లా పోయి టెస్ట్ చేసిండ్రు. అది ఏది కూడా రాణికేత్ డిసీజే తప్ప బర్డ్ ఫ్లూ అని ఐడెంటిఫై కాలే.
అది వైరాలజిస్టులు చెప్పాలి అండ్ గవర్నమెంట్ రిపోర్ట్సే more reliable.
Yes,
So I'm not the right person to talk about ఎక్కడుంది ఎక్కడ లేదు.
okay,
That's not my forte.
absolutely absolutely అండి.
నా ఎక్స్పర్టీస్ ఏంటంటే బర్డ్ ఫ్లూ రాకుండా మనం ఏం చేయొచ్చు, ఒకవేళ ఉంటే.
రైట్.
అంటే most important frequently asked question ఏంటంటే నాకు ఇది బర్డ్ ఫ్లూ అంటే చికెన్ తినొచ్చా, ఎగ్స్ తినొచ్చా?
అంతే.
సో అది that I think I have answered.
అవును.
ఇంకొక important thing that I can tell people is అసలు ఎలా వస్తుంది బర్డ్ ఫ్లూ, ఎలా వస్తుంది అనేది అంటే ఎలా ప్రెజెంట్ అవుతుంది, ఎలా రావచ్చు అనేది నేను చెప్పాను. ఎలా ప్రెజెంట్ అవుతుంది అంటే మిగతా ఫ్లూ లాగానే fever, cold, cough, sore throat. కానీ ఫీవర్ ఉధృతంగా వచ్చిన లేదా కోల్డ్ కాఫ్ బాగా తీవ్రంగా ఉన్న అండ్ ఒక స్ట్రెయిన్ ఆఫ్ ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా కొన్నిసార్లు పింక్ ఐస్ రావచ్చు, అంటే కంజంక్టివైటిస్ తో రావచ్చు.
ఓకే.
అండ్ గ్యాస్ట్రో సిమ్టమ్స్ అంటే వామిటింగ్, కడుపులో నొప్పి, diarrhoea. But at the same time ఒక డిస్క్లైమర్ ఇస్తున్నాను, లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి sudden spurt of red eyes చూస్తున్నాం. ఇప్పుడు నేను మాట్లాడబోయే ముందు చూసిన పేషెంట్ కూడా పింక్ ఐస్ తో వచ్చింది పాప.
ఓకేనండి.
సో అన్ని పింక్ ఐస్ ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా కాదు, అది చాలా యాక్చువల్ గా unusual symptom of avian influenza.
అవును.
But red eyes వచ్చినాయి ఇప్పుడు సడన్ గా, I mean off the season or not so common వచ్చినాయి, వైరల్ అవ్వచ్చు, బ్యాక్టీరియల్ అవ్వచ్చు. బట్ ఎక్కువగా జ్వరం వస్తుంది లేదా దగ్గుతోంది పిల్ల కానీ పాప కానీ, లేదా లూజ్ మోషన్స్ కూడా ఒక చిన్న అవుట్ బ్రేక్ అయ్యింది లాస్ట్ వీక్ నుంచి, 10 డేస్ నుంచి అందరూ వామిటింగ్స్, కడుపులో నొప్పి, ఫీవర్, లూజ్ మోషన్స్ తోనే వస్తున్నారు. అందరూ కూడా అవుట్ పేషెంట్ లోనే ట్రీట్ చేస్తున్నాం, భయపడేది ఏమీ లేదు.
ఓకే.
పింక్ ఐస్ వచ్చినా కానీ ఓ బెంబేలు పడేది ఏమీ లేదు. ఎక్కువ శాతం బర్డ్ ఫ్లూ వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే cold, cough and fever. And అవి కూడా చాలా సిక్ లుకింగ్ అవుతారు, కొన్నిసార్లు వాంతులు చేస్తూ ఉంటారు, కొంతమందికి చెస్ట్ సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి, చెస్ట్ పెయిన్ఫుల్ గా అనిపించటం కానీ, దగ్గు బాగా తీవ్రంగా ఉధృతంగా రావటం కానీ, లేదా అస్సలు ఆహారం నీళ్లు తీసుకోలేకపోవటం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటే ఇంట్లోనే కూర్చొని సొంతగా ట్రీట్ చేసుకోకుండా just report.
okay.
And one very important and useful thing నేను చెప్పేది ఏంటంటే ఎర్లీగా రిపోర్ట్ చేసి ఎర్లీగా కనుక డిటెక్ట్ చేస్తే యాంటీవైరల్ మెడికేషన్ ఉంది.
ఓకే.
ఒసల్టామివిర్ అని మనం మామూలుగా ఫ్లూక్ వాడే మెడిసిన్.
అండ్ ఇంకొక కామన్లీ ఆస్క్డ్ క్వశ్చన్ is దీనికి ఫ్లూ వ్యాక్సిన్ ఉందా? ఎస్, వ్యాక్సిన్ ఉంది ఏవియన్ ఇన్ఫ్లుయెన్జాకి, బట్ రొటీన్ గా అందరికీ ఇవ్వం, ఎందుకంటే చాలా రేర్ గా ఉంటుంది ఈ జబ్బు. అవుట్ బ్రేక్ కూడా ఒక హ్యూమన్ బీయింగ్ నుంచి ఇంకో హ్యూమన్ బీయింగ్ కి టెక్నికల్ గా ట్రాన్స్మిట్ అవ్వే అవకాశం ఉన్నా మోస్ట్ ఆఫ్ the times అలా ట్రాన్స్మిట్ అవ్వదు. కానీ ఎవరి ఇంట్లో అయితే ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా డిటెక్ట్ అవుతుందో మిగతా వాళ్ళని కూడా మేము యాంటీవైరల్ మెడికేషన్ ఇచ్చి స్టాప్ చేయగలుగుతాం.
ఓకే.
సో ఇది ఆందోళన చెందాల్సిన జబ్బు కాదు, అప్రమత్తతతో ఉండాలి. అండ్ యూజువల్ గా ఆల్రెడీ గవర్నమెంట్ చాలా I think it's taking great measures. ఎక్కడైతే మనకి అనుమానం ఉన్న చోట పౌల్ట్రీ, I mean ఆ బర్డ్స్ ని కల్లింగ్ అంటారు, చేస్తారు. అండ్ అది హ్యూమన్స్ కి ట్రాన్స్మిట్ అవ్వకుండా ఆపుతారు. ఇప్పటి వరకు మేజర్ ఫేటల్ అవుట్ బ్రేక్స్ అనేవి లేవు. సో భయం పడక్కర్లేదు.
Yes madam. Okay.
At the same time నేను చెప్పిన జాగ్రత్తలు, జూలకి ఫార్మ్స్ కి పిల్లల్ని తీసుకెళ్లొద్దు ఈ అవుట్ బ్రేక్ ఎండ్ అయ్యే వరకు. And live markets, chicken markets కి వాటికి తిరగకూడదు. అండ్ ఇంట్లో చికెన్ వండుకుంటున్నప్పుడు మీరు రా చికెన్ తెచ్చి వండుకుంటున్నప్పుడు కటింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, కటింగ్ బోర్డ్ మీరు చికెన్ హ్యాండిల్ చేయగానే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి ముందు వెనక.
అవును.
అంటే దాన్ని కుక్ చేసుకున్న తర్వాత కూడా కటింగ్ బోర్డ్స్ కూడా చాలా క్లీన్ గా కట్ చేసిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. అండ్ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అండ్ ఇట్లాంటి సింపుల్ మెజర్స్ తీసుకుంటే హ్యూమన్ ట్రాన్స్మిషన్ ని మనం అరికట్టవచ్చు, హ్యూమన్స్ కి రాకుండా కూడా ఆపొచ్చు. ఇప్పుడు చాలా వైరలాజికల్ ల్యాబ్స్ వచ్చినాయి అండ్ ఇమ్మీడియట్ గా రిపోర్ట్ అయింది కాబట్టి అన్ని గవర్నమెంట్స్ అలర్ట్ గా ఉన్నాయి.
షర్మిల.
ఎక్కడన్నా బర్డ్స్ చనిపోతుంటే ఇమ్మీడియట్ గా వైరలాజికల్ యాసే చేస్తున్నారు.
అవును
ఇప్పుడు చెప్పారు, I do not know who's there along with me on the panel, but ఆయన చెప్పినట్టుగా they are taking all measures, all measures.
అవునవును. అంటే Errabelli Pradeep Rao గారు ఉన్నారు షర్మిల గారు, ఆయన National Egg Coordination Committee chairman, అలాగే పౌల్ట్రీ అధినేత కూడా.
Oh, good afternoon అండి. It's so nice that I'm sharing this space with you. I have great respect for you and whatever information you are giving. So eggs, I'm great fan of eggs also. So proper గా బాయిల్ చేసుకుని తినొచ్చు, భయపడక్కర్లేదు.
okay.
అండ్ సాడ్లీ ఇట్లాంటి అవుట్ బ్రేక్స్ వచ్చినప్పుడు ఎకనామిక్ లాస్ చాలా సిగ్నిఫికెంట్ గా ఉంటుంది. ఆల్మోస్ట్ 75%
అవునవును, కంపారిటివ్గా కొంత తగ్గాయి, కానీ ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని ప్రదీప్ గారు చెప్తున్నారు.
అవసరం లేదు, తినొచ్చు కానీ well boiled, well boiled, well cooked.
అవును, absolutely.
And so భయం పడాల్సింది లేదండి.
Sharmila గారు అంటే షర్మిల గారు మీ నోటీస్గా తెస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ప్రదీప్ రావు గారు గతంలో 10TVలో ఇదే బర్డ్ ఫ్లూ మీద డిబేట్ పెట్టినప్పుడు ఆయన ఒక సవాల్ విసిరారు. అంటే ఎవరైనా చికెన్ తినటం వల్ల బర్డ్ ఫ్లూ వచ్చి ఎవరైనా వచ్చినట్టు చూపిస్తే ₹1 కోటి ఇస్తాము నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ ద్వారా అని ఒక బిగ్ సవాల్ అన్నమాట అది. అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాము అలా జరగదని అట్లా.
సో హోప్ఫుల్లీ ఎవరు ఆ సవాలు విన్ అవ్వకూడదు, అంటే వాళ్ళకి రాకూడదు. బట్ ముందు అప్రమత్తతగా ఉండటం is very important. ఆ ప్లేస్కి వెళ్ళకపోవటం అండ్ ఎర్లీగా రిపోర్ట్ చేస్తే, నేను చెప్పింది యాంటీవైరల్ మెడికేషన్ ఉంది. అండ్ I mean నేను ఇంకొకటి చెప్పింది ఎందుకంటే మీకు లైటర్ వెయిన్ లో I like chicken and eggs అని చెప్పింది రీజన్ ఏంటంటే అందరినీ is out చేయటానికి. But cooking is very important.
Absolutely no issue madam, welcome it.
Cooking is very very important. Proper cooking is important. Not going to places, poultry farms కి వెళ్ళకపోవటం is important. Live markets లో తిరగకపోవటం, పర్టికులర్లీ పిల్లలు, బాగా పెద్దవాళ్ళు, యంగ్ అడల్ట్స్ కూడా వస్తుంది, బట్ తట్టుకోగలుగుతారు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ I think భయం పడేది ఏం లేదు, బట్ అవేర్ గా మాత్రం ఉండాలి.
ఓకే.
ఎందుకంటే వైరసెస్ ఎవ్రీ ఇయర్ కూడా మ్యూటేట్ అవుతూ ఉంటాయి, వాటి కేపబిలిటీస్ చేంజ్ అవుతాయి. అండ్ ఇన్ఫాక్ట్ బర్డ్ flu రావటానికి రీజన్ ఏంటంటే మైగ్రేషన్, బర్డ్ మైగ్రేషన్ జరుగుతున్నప్పుడు వేరే వేరే కాంటినెంట్స్ నుంచి మైగ్రేటరీ బర్డ్స్ లో సిమ్టమ్స్ లేకుండా ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా వైరస్ దాక్కుంటుంది. అవి రిజర్వాయర్స్. అట్లా మైగ్రేట్ అయ్యి వచ్చిన బర్డ్స్ వాటర్ బాడీస్ షేర్ చేసుకుంటాయి పౌల్ట్రీ ఫార్మ్స్ లో కానీ ఎక్కడైనా కానీ. సో అక్కడ నుంచి మన పౌల్ట్రీకి వస్తుంది. పౌల్ట్రీకి వచ్చిన తర్వాత there is a chance to come to human beings. So ఇప్పటి వరకు మనం ఫార్చునేట్. బట్ ఇండియాలో ఒక జబ్బు వచ్చింది అని అంటే ఇండియన్స్ అందరూ, ఇన్ఫాక్ట్ వరల్డ్ అంతా కూడా కేర్ఫుల్ గా ఉండాలి. ఇండియన్స్ అట్లీస్ట్ అందరూ చాలా కేర్ఫుల్ గా ఉండాలి. కేర్ఫుల్ అంటే భయం కాదు, అప్రమత్తత అండ్ సరైన జాగ్రత్తలు.
ఓకే.
Having said this, I think I have to take leave అండి.
రైట్.